ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అనూహ్యంగా తన పదవికి రాజీనామా చేసిన విషయం ఇప్పుడు దేశ రాజకీయాల్లో భారీ చర్చనీయాంశంగా మారింది. అధికారికంగా ఆయన ఆరోగ్య కారణాల వల్ల తప్పుకుంటున్నట్లు చెబుతున్నా అసలైన కారణం తెర వెనుక ఇంకేదో జరిగిందన్న అనుమానాలు చుట్టుముడుతున్నాయి. ముఖ్యంగా హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ ఇంట్లో బయటపడిన డబ్బుల కట్టల వ్యవహారమే జగదీప్ నిర్ణయానికి దారితీసిందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ వ్యవహారంలో వర్మను తొలగించాలని ప్రతిపక్షాలు ఒక తీర్మానాన్ని రూపొందించాయి. ఇది కేంద్రానికి ముందుగా చెప్పకుండా ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఆమోదించారట. పైగా కేంద్రాన్ని ఈ విషయమై ముందుగా సమాచారం ఇవ్వలేదు కూడా. ఇదే కారణంగా కేంద్రం ఆయనపై ఆగ్రహానికి లోనైందని సమాచారం. ఈ నిర్ణయం తీసుకున్న కొద్ది గంటల్లోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అత్యవసరంగా సీనియర్ మంత్రులతో సమావేశమయ్యారు. వెంటనే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కార్యాలయంలో బీజేపీ రాజ్యసభ సభ్యులతో సమావేశమై వారిని చిన్న చిన్న బృందాలుగా విభజించి ఒక కీలక తీర్మానంపై సంతకాలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ మొత్తం వ్యవహారాన్ని గోప్యంగా ఉంచాలని ఎంపీలకు స్పష్టంగా చెప్పారట. ఇదంతా పూర్తయిన తర్వాతే జగదీప్ ధన్ఖడ్ కు సమాచారం అందిందని, అందులో భాగంగానే ఆయన వెంటనే తన రాజీనామా లేఖను రాష్ట్రపతికి అందజేశారన్నది రాజకీయ విశ్లేషకుల మాట. ఇక ఆసక్తికరమైన విషయం ఏంటంటే బీహార్ రాజకీయాల్లోనూ ఈ రాజీనామా ప్రభావం కనిపిస్తోంది. ఆర్జేడీ ఎమ్మెల్యే ముఖేష్ రోషన్ చేసిన సంచలన వ్యాఖ్యలు ఈ దాడికి మరింత వేడి జోడించాయి. ఆయన ప్రకారం జగదీప్ ధన్ఖడ్ ను రాజీనామా చేయించి ఆ స్థానాన్ని Bihar CM Nitish Kumar కు ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లు ఆరోపించారు.